బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా బ్రిస్బేన్లో గబ్బా వేదికగా జరుగుతున్న మూడవ మ్యాచ్లో భారత కెప్టెన్ రోహిత్ శర్మ మరొకసారి విఫలమయ్యాడు. మిడిల్ ఆర్డర్లో బ్యాటింగ్ చేసిన రోహిత్ శర్మ తన జట్టును క్లిష్ట పరిస్థితుల నుంచి గట్టెక్కించడంలో విఫలమవుతూనే ఉన్నాడు. తక్కువ పరుగులకే తన వికెట్ను ఇచ్చి పెవిలియన్కు చేర్చాడు. అయితే ఆ తర్వాత బయటకు వచ్చిన ఒక ఫోటో అభిమానుల్లో కలకలం రేపుతోంది. ఆ ఫోటో ద్వారా ఒక్కసారిగా రోహిత్ రిటైర్మెంట్ కన్ఫర్మ్ పక్కా అని తెలిసిపోతుంది. గబ్బా టెస్ట్లో భారత్ తొలి ఇన్నింగ్స్లో రోహిత్ శర్మ ఇరవై ఏడు బంతుల్లో పది పరుగులు మాత్రమే చేసి పాట్ కమిన్స్ చేతుల్లో అవుట్ అయిపోయారు. ఆ తర్వాత పెవిలియన్ వైపుకు వెళ్తున్నప్పుడు అతను తన గ్లౌస్ని తీసి డగౌట్లో విసిరిస్తాడు. అయితే అతని రెండు చేతి గ్లౌజులు డగౌట్లోని ప్రకటన బోర్డు వెనక పడి ఉన్నాయి. దీంతో రోహిత్ శర్మ టెస్ట్ క్రికెట్కు కూడా రిటైర్మెంట్ ఇచ్చే అవకాశం ఉందని తెలుస్తుంది. ఎందుకంటే ఆటగాళ్ళు ఎవరైనా సరే బ్యాట్ని కానీ, ప్యాడ్లను కానీ, గ్లౌజులను కానీ, తన వాళ్ళ హెల్మెట్ హెడ్ గార్డ్ని కానీ వీటన్నిటిని చాలా అంటే చాలా ఇదిగా చూసుకుంటారు. అయితే కోపంతో డ్రెస్సింగ్ రూమ్లో విసిరి కొట్టడం వేరు, కానీ ఇంకా నాకు ఈ గ్లౌజులతో అవసరమే లేదు అన్నట్టుగా టెస్ట్ క్రికెట్కు ముగింపు పలికాడా అంటూ విసిరేస్తూ కామెంట్లు పెడుతున్నారు మన అభిమానులు. అంటే ఇంత ఇలాగే జరిగిందా అన్నట్టుగా అనమాట. ఇక రోహిత్ శర్మ గనక నిజంగా గనక ఆ నిర్ణయం తీసుకుంటే మాత్రం ఇది కరెక్ట్ టైం కాదని చెప్పుకోవాలి.